Kadiyam Srihari గారు అనుభవజ్ఞుడు, ఆయనకు గన్పూరు నాకంటే ఎక్కువ తెలుసు. గన్పూర్ నియోజకవర్గము ఎక్కడెక్కడ ఏ పనులు కావాలనో దగ్గర నుండి చేపించుకుంటామని చెప్పారు. సరే, అభివృద్ధి అడిగి పెట్టేసి కార్యకర్తల సంగతి ఏంటని అడిగారు. మేము ఇంత కష్టపడి మరి ముప్పై ఏళ్ళు అధికారం లేకున్నా, పోలీస్ కేసులైనా లేకపోతే ఇంకా వేరే రకమైన దౌర్జన్యాలు వచ్చినా మేము తట్టుకొని నిలబడ్డం. ఈ రోజు మా పరిస్థితి ఏందని చెప్పారు. చాలాసార్లు కడియం శ్రీహరి అన్న చెప్తున్నాడు, ఇంతకుముందు కూడా చెప్పాడు, మేము మీ పార్టీకి వచ్చాం, మీ ఇంటికే వచ్చినాము, మరి మేమే మీ దగ్గరకు వచ్చినాం కాబట్టి మేమే అడిగి ఉంటామని చెప్పారు. చిన్న ఎగ్జాంపుల్ ఏదంటే అమ్మాయి పెళ్లికి వేరే వాళ్ళ ఇంటికి ఇస్తారు. మనం అనుకుంటే అమ్మాయి వాళ్ళ మా ఇంటికే వస్తుంది కదా అని, కానీ అమ్మాయికి సంబంధించిన వాళ్ళంతా కిచెన్ దాకా పోతుంది, అబ్బాయికి సంబంధించిన వాళ్ళంతా హాలనే కూర్చుంటారు. కాబట్టి పాతకాలం మీరు మా దగ్గరకు వచ్చిన మీ కార్యకర్తలకు మీతో పాటు సమానం ఎక్కువ రిలేషన్ ఉంది కాబట్టి మీ క్లోజ్ గా పోవడానికి అవకాశం ఉంటది. మా వాళ్ళు కొంత భయపడకుండా రావాల్సిన పరిస్థితి వస్తది అన్నది ఒక్కసారి గమనించండి. అందరికి మీరు భరోసా ఇవ్వండి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ కూడా మీరు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి అధికారం లేకుంటున్నారు, అన్ని పదవులు వాళ్ళకే వచ్చినాయి. ఈ రోజు మేము ఏదో కొంత ఆశ పడుతున్నాము, మరి మాకు రాకుండా పోయిందని అనుకోవద్దు. నేను చెప్తున్నా, ఈ రోజు మీకు బీఆర్ఎస్ నాయకులు ఓపికతో ఉంటారు. ఈ ఐదు సంవత్సరాలు మీకు పదవులు రావాలంటే ఈ రోజు పార్లమెంట్ ఎలక్షన్ లో మనము ఎక్కువ మెజార్టీ తీసుకురావాలి. కాంగ్రెస్ కార్యకర్తలు ఖచ్చితంగా మనకే ప్రియారిటీ ఉంటుంది. కాంగ్రెస్ కార్యకర్తలకు అన్న కూడా అన్ని తెలుసు, ఇక్కడ మీరు ఎంత కష్టపడ్డారో తెలుసు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలుసు, కాంగ్రెస్ కార్యకర్తలు తెలుసు, టీడీపీ వాళ్ళు కూడా అందరూ తెలుసు ఆయనకు. కాబట్టి ఎవరు కష్టపడ్డారు అని ఆశ్చర్యపోతున్నారు. ఇన్ని సంవత్సరాలు కూడా అధికారం లేకుండా ఇక్కడ కార్యకర్తలు ఇంత గట్టిగా అని ఆశ్చర్యపోతున్నారు. కాబట్టి మీ ఓపిక తెలుసు, మీ ధైర్యం తెలుసు, మీ కష్టం తెలుసు, మీ నష్టం తెలుసు. తప్పకుండా సమయం పాటించి మీకు మంచి ప్రియారిటీ ఇస్తారు. మీరు అది అపోహ పెట్టుకొని భయపడుకుంటూ ఇంట్లో కూర్చోవాల్సింది కాదు. మనకు ఉన్న టార్గెట్ ఏంటి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ లో రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయాలంటే ఒక్కొక్క సీటు ముఖ్యం మనకు. ఈ రోజు రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలంటే వరంగల్ జిల్లాలో వరంగల్ పార్లమెంటు కాంగ్రెస్ గెలవాలి. కాంగ్రెస్ గెలవాలంటే మీకు తెలుసు కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కువ పనిచేసి అక్క మేము బాగా పనిచేసినామని చెప్పి నా దగ్గరికి వచ్చి మీరు చూపించుకోవాలి, అది మేము చెప్పేది. అలాగే మీ తరఫున ఎప్పుడు ఏం అవసరం ఉన్నా నేను తప్పకుండా అందుబాటులో ఉంటాను, ఇక్కడే ఉంటాము. మరి మీ వాళ్ళకి ఏం కావాలన్నా అన్నతో మాట్లాడి తప్పకుండా మన కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది. బీఆర్ఎస్ నుంచి వచ్చిన కొత్తగా వచ్చిన కార్యకర్తలకు చెప్తున్నాను, నాయకులకు చెప్తున్నాను, మీరు ఏదో ఒక అడెన్సీ దగ్గర మేము పోయి చూపించుకుంటాము అని మాట్లాడితే చెల్లదు. అందరికీ ఎమ్మెల్యే మీకెంత మనకు కూడా అంతే. ఇక్కడ ఉన్న వాళ్ళకి మైకులు పట్టుకొని మాట్లాడి దంచమే కాదు, అది విలేజ్లలో చూపించాలి ఎలిమెంట్. ఇక్కడ ఉండి చాలా బాగుంటామని చెప్తున్నారు. విలేజ్లలో వెళ్ళి మనం ఈ రోజు ఇంత సామరస్యంగా ఏ మండలంలో కూడా ఇంత డిస్టర్బ్ లేకుండా ప్రతి ప్రోగ్రామ్ దగ్గర నేను నడిపించాను. ఎందుకంటే మనకు ఎమ్మెల్యే గారిని స్వాగతిస్తున్నాము, అందరం కూడా మరి దాన్ని అంగీకారం తెలిపినట్టు ఉండాలనే ఉద్దేశంతో నేను నేను ఏంటంటే ఒదిగి పని చేపించాను. మీరు కూడా బీఆర్ఎస్ కొత్తగా వచ్చిన కాంగ్రెస్ వచ్చిన నాయకులు కూడా రెండు మెట్లు దిగి కింద పని చేయాలని నేను చెప్తున్నా. మరి బీఆర్ఎస్ కి మంచి పేరు రావాలంటే మీరు ఎంత మంచిగా ఉంటే అంత మంచి పేరు వస్తుంది. మేము కూడా సంతోషపడతాము. మరి ఇలాంటి నాయకుడు కావాలనుకుంటున్నాం. చాలా మంది మైకులు ఏమైనా మేము బాగుంటాం బాగుంటాం చెప్తాం, రాజకీయ గొడవ చేస్తాం, గొడవ చేస్తాము. దయచేసి అవన్నీ బంద్ బట్టి మనకి ఏం కావాలి? ఫస్ట్ పార్లమెంట్ ఎన్నిక గెలవాలి, రెండవ స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి కావాలి. మీ అభివృద్ధి కోసం ఏం కావాలి వచ్చి తీసుకురండి, అప్లికేషన్స్ ఇవ్వండి. అన్న నేను మాట్లాడతాం, ఆయనకుంటది బడ్జెట్, నాకుంటది, ఏది కావాలంటే అన్న కూడా ఎన్నిసార్లు చెప్తుండే, ఇది నాకు లాస్ట్ ఎలక్షన్, నేను ఇంకోసారి కంటెస్ట్ చేయనని చాలాసార్లు చెప్పాడు. మరి నేను మీ విషయం అది చెప్తున్నట్టే కాబట్టి మరి అన్న తప్పకుండా స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి చెందించి ఆయన ఏదో నిరూపించుకున్నాడు. ఆయనకు ఒక కళ ఉంది, స్టేషన్ ఘన్పూర్ మీద ఒక ఇమేజ్ ఉంది. ఆ ఇమేజ్ పూర్తి చేసుకోవాలంటే గత సంవత్సరం సగం సగమే అధికారం ఉన్నది, చేద్దామన్నా చేయలేకుంటున్నాడు. కాబట్టి ఇప్పుడు పూర్తిగా నేను సహకరిస్తాను, హండ్రెడ్ పర్సెంట్ మీకు సహకరిస్తాను ఏ అభివృద్ధి కార్యాలన్నా. కాబట్టి తప్పకుండా ఇక్కడ స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి చేస్తారని చెప్తున్నాం. నేను ఎందుకు అన్న రాగానే ఇమ్మీడియట్ గా నేను ఆహ్వానించిన, మరి లాస్ట్ పది సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా ఈ గొడవలతోనే సరిపోతుంది, ఈ గ్రూప్ రాజకీయాలతో మన ఘన్పూర్ సరిపోతుంది. అలాంటి గ్రూప్ రాజకీయాలు ఉండకూడదు, ఒకటే రకం ఉండాలి, అందరము అందరి లక్ష్యము అభివృద్ధి లక్ష్యంగా ఉండాలనే ఉద్దేశంతో నేను అది చూసిన. కాబట్టి ఇప్పుడు ఐసీ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా, ఘర్షణ లేకుండా స్టేషన్ ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు సంతోషంగా ఉంటారని నేను అనుకుంటున్నా. పార్లమెంట్ ఎలక్షన్ చాలా దగ్గరే ఉన్నది. మరి మనకు ఒక టాస్క్ ఉంది, అన్న నేను ఇద్దరు పోటా పోటీగా పోటీ పడ్డాం, ఓట్లు కూడా ఆల్మోస్ట్ అట్లనే తీసుకొచ్చుకున్నాం. ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు ఇది పార్లమెంట్ మేము చూపించాలి. ఇద్దరం కలిసినాక కూడా మరి తగ్గిపోతే అది మన స్టేషన్ ఘన్పూర్కి అవమానం. కాబట్టి తప్పకుండా అదే విధంగా కష్టపడి మీరు మరి కావ్య గారికి మెజార్టీ ఇవ్వాల కాంగ్రెస్ పార్టీకి.